ప్రపంచంలోని మూడో వింతను నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను, రండి. ఏంటంటే మామిడికాయ జ్యూస్ని ఏ ఏ రకంగా తింటారో మా ఇంట్లో మీకు చూపిస్తాను. ఇట్లా పూరి పెట్టుకొని, గట్టి పూరి, కాస్త గట్టిగా వేగిన పూరిని పెట్టుకొని దాని మీద గట్టిగా ఉన్న మామిడికాయ జ్యూస్ని, ప్యూర్ ఇంట్లో రెడీ చేసుకున్న మామిడికాయ జ్యూస్ని 2 చెంచాలు పోసుకొని తింటాము. ఇట్లా మా ఇంట్లో ఇది ఫేవరెట్ అన్నమాట. సీజనల్లో మామిడికాయ సీజన్ వచ్చిందంటే ఇదే మా ఫేవరెట్. లైక్ చేయండి మీకు నచ్చితే. మీకు ఫస్ట్ టైం తెలుసుంటే లైక్ చేయండి. అలాగే చపాతీలా పెట్టుకొని మంచిగా 2 సైడ్లు మంచిగా కాలిన చపాతీ పెట్టుకొని దాని మీద ఇట్లా మామిడికాయ రసం వేసేసుకొని, గట్టిగా ఉండాలి మామిడికాయ రసం, నీళ్ళ నీళ్ళగా ఉండద్దు మామిడికాయ జ్యూసు. చక్కెర వేసుకొని కొంచెం అంతా ఇలాంటి చేసుకొని రుబ్బుకున్న మామిడికాయ జ్యూస్ అన్నమాట ఇది. మంచి మామిడి పళ్ళు, అసలు బాదామి అన్నమాట. చూడు ఇట్లా తీసుకొని ఇట్లా తింటే ఎంత బాగుంటుందంటే అమృతంలా ఉంటుంది. మా గుల్బర్గా సైడ్ అంతా ఇది చాలా ఫేమస్ అసలు. చపాతీతో పూరితో ఇలాగే తింటారు. తెలుగు వాళ్ళకి అంతగా తెలియదు కానీ మా గుల్బర్గా సైడ్ చాలా ఫేమస్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి తెలియని వాళ్ళకి.